దేవుని మందసం, the ark of covenant ఇప్పుడు ఎక్కడ ఉంది? దీని గురించి చాలా కాన్స్పిరసీ థియరీస్ ఉన్నాయి. మందసం సొలొమోన్ రాజు కట్టిన మందిరంలో ఉండేది. కానీ బబులోన్ రాజు అయిన నెబుకద్నెజరు మందిరాన్ని పడగొట్టి కాల్చేశాక అది కనపడకుండా పోయింది. చాలామంది అప్పుడు యాజకులు మందసాన్ని తీసుకుని వెళ్ళి ఒక గుహలో దాచిపెట్టి సీల్ వేశారని చెప్తా ఉంటారు. ఇంకొంతమంది నెబుకద్నెజరు దాన్ని కరిగించేశాడు అని అంటారు. కానీ అది చాలామంది నమ్మరు. ఎందుకంటే దాన్ని యాజకులు తప్ప ఎవరు ముట్టుకున్నా వాళ్ళు చనిపోతారు కాబట్టి. ఇంకొంతమంది ఇథియోపియాలోని షేబా దేశపు రాణి యొక్క వంశస్థులు దాన్ని ఒక చర్చిలో పెట్టి కాపాడుతున్నారు అని చెప్తారు. ఇంకొంతమంది ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 19వ వాక్యంలో పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను అని యోహాను రాశారు కాబట్టి అది దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది అని అంటారు. ఇంకొంతమంది అది పరలోకంలో దేవుడు మోషేకు చూపించిన అసలైన మందిరంలోని మందసం, భూమి మీదది కాదు అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ చూశాక ఇప్పటి వరకు అసలైన మందసం, దాంట్లో ఉండే నిబంధన పలకలు, బంగారు మన్నా పాత్ర, ఇంకా అహరోను కర్ర ఎక్కడ ఉన్నాయో ఎవ్వరికీ తెలియదు. ఇప్పటికీ అది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. బైబిల్ చదవండి, దేవుని మర్మాలను గ్రహించండి.